శ్రీశైల పుణ్యక్షేత్రం పాతాళగంగలో గంగపూజ అద్భుతం. సంతోషాల నడుమ గంగపూజ. Welcome to GSTR KDP. Srisaila క్షేత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నంద్యాల జిల్లాలోని ప్రసిద్ధ శైవక్షేత్రం. నల్లమల అడవులలో కొండగుట్టల మధ్య గల శ్రీ మల్లికార్జునుని పవిత్ర క్షేత్రం. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి. హరహర మహాదేవ శంభో శంకర అంటూ భక్తుల గొంతులతో మారుమ్రోగుతుంటుంది. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం శివదీక్ష సందర్భంగా మీ వీరశైవ గానిగ తిప్పేస్వామి గారు అలాగే GSTR KDP YouTube channel Prasad మరియు తిరుమల సిటీ కేబుల్ తిమ్మప్ప మరియు కుందుర్పి మండల కేంద్రానికి చెందిన స్వర్గీయులు కమ్మర సుబ్బరామప్ప గారి మనువడు కమ్మర్ శివ అలాగే కార్ డ్రైవర్ మహంతపురం ప్రకాష్లు శ్రీశైల క్షేత్రం సందర్శనలో భాగంగా ముందుగా సాక్షి గణపతిని దర్శనం చేసుకుని అనంతరం పాతాళ గంగలో గంగ పూజ, కుంకుమార్చనలు, దీపార్చన చాలా ఘనంగా జరిగాయి. ఇంకో విషయం ఏంటంటే పాతాళ గంగ పూజ అనంతరం మన కుందుర్పి మండల కేంద్రానికి చెందిన తూముకుంట సోదరుడు హేమంత్ ఆ సర్వేశ్వరుడి కృపతో మమ్ములను కలవడం జరిగినది. అప్పుడు మన మండలానికి చెందిన సోదరుడు అక్కడ కలవడంతో చాలా సంతోషం కలిగింది. తప్పకుండా మీకు ఈ వీడియో నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఎందుకంటే అక్కడ పాతాళ గంగలో అశేష భక్తజనం మధ్యన రెండు తెలుగు రాష్ట్రాల నుండే కాకుండా కర్ణాటక, మహారాష్ట్ర తదితర రాష్ట్రాల నుండి అనేక మంది భక్తులు పాతాళ గంగలో పుణ్యస్నానం ఆచరించి గంగ పూజ కార్యక్రమాలు చాలా అద్భుతంగా నిర్వహించుకున్నారు. వారితో కూడా మీ GSTR KDP సంభాషించడం జరిగినది. కనుక ఈ వీడియోను చివరి వరకు తప్పకుండా వీక్షించండి. ఆ ఆదిపరాశక్తి అయినటువంటి గంగాదేవి కృపా కటాక్షాలకు పాత్రులు కాగలరు. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఓం నమ శివాయ. ధన్యవాదాలు. జై హింద్. ದೊಡ್ಡಕ್ಕ, ಓಂ ನಮ ಶಿವಾಯ. ದೊಡ್ಡಕ್ಕ, ಓಂ ನಮ ಶಿವಾಯ. ನಮ್ಮ ಕನ್ನಡ ಸೋದರಿಮಣಿಗಳು ಇಲ್ಲಿ ಶ್ರೀಶೈಲ ಕ್ಷೇತ್ರಕ್ಕೆ ಬಂದವ್ರೆ, ಅವ್ರ ಹತ್ರ ಒಂದು ನಿಮಿಷ ಮಾತಾಡೋಣ. కర్ణాటక నుండి మన కన్నడ సోదరిమణులు ఇక్కడ శ్రీశైల క్షేత్రానికి వచ్చారు. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఏం కథ అనే విషయాలు ఒక్కసారి తెలుసుకుందాం. ఓం నమ శివాయ. బోలో ಸ್ವಾಮಿ, ಹೇಳ್ರಿ, ಎಲ್ಲಿಂದ ಬಂದಿರೋದು ನೀವು?
ಹೇಳಿ ಸ್ವಾಮಿ.
ತಾಲೂಕಾ.
ಆ?
ಅತ್ನಿ ತಾಲೂಕಾ.
ಹತ್ನಿ ತಾಲೂಕಾ. ನೀವು?
ನಾವು ಅತ್ನಿ ತಾಲೂಕಾ.
ಎಲ್ಲರೂ ಒಂದೇ ಊರ್ಲಿದ್ದ? ಹಾಂ, ನಿಮ್ಮ ಹೆಸರು ಸ್ವಾಮಿ?
ಸಂಜೀವನಿ ನಾಯ್ಕ್.
ನಿಮ್ಮ ಹೆಸರು?
ಕಮಲಾ ಪಾಟೀಲ್.
ಕಮಲಾ ಪಾಟ್ನಾಯಕ್. ಸ್ವಾಮಿ, ಸ್ವಾಮಿ?
ಅರುಣ ಚವಾಣ್. ತೃಪ್ತಿ ಜಾಧವ್.
ಸ್ವಾಮಿ?
ತೃಪ್ತಿ ಜಾಧವ್.
ಹಾಂ.
ಸುಮನ್ ಪಾಟೀಲ್.
सुमन पटेल, अच्छा है। ओम।
सविता पाटिल.
समिता पाटिल।
मेरा नाम रेखा पाटिल, मैं महाराष्ट्र से आई हूँ.
महाराष्ट्र, ठीक है, ठीक है। ओम नमः शिवाय, ओम नमः शिवाय, ओम नमः शिवाय, ओम नमः शिवाय। శంభో శంకర, హర హర మహాదేవ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ಆ ಶಿವೇಶ್ವರ ನಿಮ್ಮೆಲ್ಲರಿಗೆ ಒಳ್ಳೇದು ಮಾಡ್ಬೇಕಂತ ಹೇಳ್ಕೊಂತ ಇದ್ದೀವಿ. ಎಲ್ಲರೂ ಚೆನ್ನಾಗಿರಿ. ಓಂ ನಮ ಶಿವಾಯ, ಓಂ ನಮ ಶಿವಾಯ, ಓಂ ನಮ ಶಿವಾಯ, ಓಂ ನಮ ಶಿವಾಯ. ನಮ್ಮ ತಾಯಿ ಐತೆ ಇಲ್ಲಿ, ಆಶೀರ್ವಾದ ಮಾಡಿ ಸ್ವಾಮಿ ನಮಗೆ. ಓಂ ನಮ ಶಿವಾಯ. Thank you. ಹೇಳಿ, ಇನ್ನೊಂದ್ಸತಿ ಹೇಳಿ.
ಚಲೋ ಆದ್ಮಿ ಕೂಡ್ಲಕ ಭಾಗ್ಯ ಬೇಕು.
Thank you, thank you ಸ್ವಾಮಿ.
ಈಗ ಎಂತ ಈಗ ಕಲಿಯುಗ ಹೆಂಗೈತಿ?
ಕಲಿಯುಗ.
ಹಾ, ಹೆಂಗೈತಿ ಕಲಿಯುಗ? ಮಂದಿ ಎಲ್ಲ ಚಲೋ ಇಲ್ಲ, अच्छा आदमी नहीं है अभी। कलयुग अच्छा नहीं है अभी।
ಅದ್ವಿ.
ऐसा आप जैसे आदमी मिलता है, वो भगवान जैसे मिलते हैं।
Thank you, thank you Swami, thank you.
ऐसा जमाने कम मिलते हैं, इस जमाने में ऐसे आदमी कम मिलते हैं।
ಬಾಯ್ ಬಾಯ್ ಸ್ವಾಮಿ. Thank you, thank you.
जो मिलता है औरत को देखता है।
ಕನ್ನಡ ಕನ್ನಡ ಮೇ ಬೋಲು, ಕನ್ನಡ ಮೇ.
पूरी औरत को बुरी नजर से देखता है।
ಹಾಂ ಹಾಂ ಸ್ವಾಮಿ, ಕನ್ನಡ ಯಾರನ್ನ ಮಾತಾಡೋರು ಅವ್ರು ಹೇಳಿರೋದು ಹೇಳಿ.
ನಮ್ಗೆ ಜಾಸ್ತಿ ಕನ್ನಡ ಬರಂಗಿಲ್ಲ.
ಸ್ವಾಮಿ.
ಕನ್ನಡ ಬರಂಗಿಲ್ಲ.
ಹಾಂ.
ದೇವ್ರಿಗೂ ಕಾಯಂ.
ಹೌದಾ? ಓಕೆ, ಓಂ ನಮ ಶಿವಾಯ. ಓಕೆ, ಟೀಕೆ ಸ್ವಾಮಿ.
म्हणजे ಕನ್ನಡ ವ್ಯವಸ್ಥಿತ नाही येत.
ಓಕೆ ಓಕೆ ಸ್ವಾಮಿ, ಓಂ ನಮ ಶಿವಾಯ.
Thank you. ಓಂ ನಮಃ ಶಿವಾಯ.
ಹಾಂ. ಓಂ ನಮ ಶಿವಾಯ, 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 ఓం నమ శివాయ. ఎన్ని స్వామి ఉండేది?
366 సంవత్సరం వల్ల.
ఓ, అర్థమైంది స్వామి. 366 ఒత్తులు ఉంటాయి. 50 రూపాయలు. ఓం నమ శివాయ. ఈ స్వామి చూడు, అబ్బా, చిన్న స్వామి ఆవిడే స్నానం చేసింది. ఓం నమ శివాయ చెప్పు స్వామి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శంభో శంకర, హర హర మహాదేవ.
ఓం నమ శివాయ. ఎవడి స్వామి? నమ శివాయ. ఓం నమ శివాయ. చెప్ప ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. గంగా జలంలో మునుగుతున్న తిరుమల సిటీ కేబుల్ ప్రొపరేటర్ తిమ్మప్ప. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. అన్నీ కనిపిస్తాయి రా స్వామి. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఎడో బిల్డప్ స్వామి నువ్వు. ఓం నమ శివాయ. ఓ స్వామి నిదానంగిడి. నమ శివాయ. ఇడుసా. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. స్వామి ఇక్కడ చూడు ఇంకా చాలు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
తెలంగాణ స్వామి.
స్వామి చెప్పు అడ్రస్, మీ పేరు?
గుర్రంపోడు మండలం, చేపూరు.
ఓం నమ శివాయ. చెప్పు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. గంగాదేవికి మొక్కుకొని నమస్కారం చేసుకొని వదలండి. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
రెడీ పెట్టేసా.
పెట్టేసిన అవునే రెడీగా. ఓ ఇంగ్రోంత్ ముందరగా. ఓం నమ తెలంగాణ స్వామి వచ్చినా పో నా దగ్గర.
మునుగు.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. చెప్ప గట్టిగా.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమో శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. శంభో శంకర, హర హర మహాదేవ. శంభో శంకర.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
అబ్బో, అంటియాలి కదా.
అంటి స్వామి అట్లా. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం శివాయ. శంభో శంకర. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. శంభో శంకర, హర హర మహాదేవ.
ఓం నమ శివాయ.
జై ఆదిపరాశక్తి గంగాదేవి, ఓం నమ శివాయ. జై ఆదిపరాశక్తి గంగాదేవి, ఓం నమ శివాయ. జై ఆదిపరాశక్తి గంగాదేవి, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
మునుగు స్వామి.
ఏ స్వామి ఊరుకో.
ఓం నమ శివాయ.
బొట్టు కూడా పోలేదు నువ్వు స్నానం చేసింటే.
బొట్టు అది పోస్తావా? ఎట్లా పోతుంది?
చిక్కు.
స్వామి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకోండి స్వామి, మనసులో అనుకోండి, ఓం నమ శివాయ అనుకోండి స్వామి.
ఓం నమ శివాయ.
శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఆ స్వామి ఇట్లా వస్తాడు.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఓం
నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
కాకపోతే ఇట్లాంటివి వెలిగి స్వామి, ఇట్లా.
ఓం నమ శివాయ. స్వామి, అక్క స్వామి.
స్వామి, స్వామి, చా స్వామి, ఇక్కడ వెలిగిస్తాం అట్లా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
చాట్ వేసామ్మా.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనండి స్వామి. ఓం నమ శివాయ. జై గంగాదేవి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం స్వామి, ఇక్కడ నా సైడ్ చూసుకుంటూ ఇక్కడ తిరిగి ఇటు సప్ప అంటే అక్కడ తిరుగుతా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. జై ఆదిపరాశక్తి గంగాదేవి అను చెప్పు స్వామి. ఓం నమ శివాయ, నమ శివాయ, ఓం నమ శివాయ. తీసుకో స్వామి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చిన్న స్వామి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. స్వామి, ఇట్లా ఈ సైడ్ ఆడిపోదా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓ స్వామి, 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 ఓం నమ శివాయ. కొంచెం అడ్డు విడిసండి ఈడ. స్వామి, శివాయ, ఓం నమ శివాయ. స్వామి, నిదానంగా ఓం నమ శివాయ. నిదానము, టెన్షన్ పడమాక, నిదానంగా మొక్కుకొని జై ఆదిపరాశక్తి గంగాదేవి అని చెప్పు స్వామి. స్వామి, ఇక్కడ ఇట్లా ఇట్లా తిరుగో, ఇటు సైడ్. అట్లా. జై ఆదిపరాశక్తి గంగాదేవి, జై ఆదిపరాశక్తి గంగాదేవి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చెప్పండి స్వామి, మీరు కూడా ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శంభో శంకర, హర హర మహాదేవ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మా తెలంగాణ సోదరులు, మా సోదరుడు ఇక్కడ ఉన్నారు. అక్కడ ఎల్బీ నగర్ నుంచి వచ్చారు. స్వామి నమస్తే, ఎక్కడి నుంచి వచ్చారు స్వామి? ఓం నమ శివాయ.
ఎల్బీ నగర్.
పేరు?
శ్రీరాములు.
శ్రీరాములు స్వామి. మా స్వామి అక్కయ్య పేరు చెప్పు, ఏం పర్వాలేదు, సిగ్గుపడదు.
యాదమ్మ.
యాదమ్మ. స్వామి, పక్కన పాపాయ?
కీర్తి.
కీర్తి.
ప్రీతి.
ప్రీతి. చూడు, ప్రీతి బీటెక్ అంట, కానీ తను 9వ తరగతి, 8వ తరగతి మాత్రమే. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. శ్రీశైలంలో మళ్ళా కుందుర్పి మండలానికి తూముకుంట గ్రామానికి చెందిన సోదరుడు వచ్చాడు. ఇక్కడ పాతాళ గంగలో స్నానం చేస్తా ఉంటే తాను వచ్చి మమ్మల్ని కలియడం జరిగింది. ఇప్పుడు ఓం నమ శివాయ. స్వామి, మీ పేరు చెప్పండి.
మా పేరు హేమంత్ స్వామి, తుమ్కుంట.
తూముకుంట హేమంత్ మాతో కలియడం చాలా ఆనందంగా ఉంది. ఓం నమ శివ. ఆ సర్వేశ్వరుడు ఏ టైంకి ఏం చేయాలో ఇదొక గుర్తు అనమాట. ఓం నమ శివాయ. చెప్పండి స్వామి, ఎక్కడి నుంచి వచ్చినారు మీరు?
మేము తెలంగాణ స్వామి.
పేరు?
గుర్రంపోడు మండలం, గ్రామం.
ఈ స్వామిని పరిచయం చేసుకోవట్లే.
స్వామి.
స్వామి కుందుర్పి మండలం, అనంతపూర్ జిల్లా నుంచి వచ్చారు. ఓం నమ శివాయ.
శివ ఓ శంకర రమాదేవ గురువేశ్వర.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
హేమంత్ స్వామి తూముకుంట నుంచి వచ్చాడు. మేము అనుకోకుండా ఆ తూముకుంట సోదరుడు ఇక్కడ పాతాళ గంగలో కలియడం చాలా అదృష్టంగా ఆనందంగా భావిస్తున్నాం. హేమంత్ స్వామి, ఓం నమ శివాయ.
నమ శివాయ.
రైట్.